Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం అపరాజిత మహిళలు మరియు బాలల బిల్లు 2024 గురించి ఒకసారి చూద్దాం. అపరాజిత మహిళలు మరియు బాలల బిల్లు 2024 ఆగస్టు 9, 2024న భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ కోల్కతాలోని RG Kar medical college and హాస్పిటల్లో 31 ఏళ్ల మహిళ పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్ కళాశాల భవనంలో అత్యాచారం మరియు హత్య చేయబడిన సంగతి మనందరికీ తెలిసిందే. క్యాంపస్లోని సెమినార్ గదిలో ఆమె మృతదేహం లభ్యమైంది. పశ్చిమ బెంగాల్లోని జూనియర్ డాక్టర్లు ఈ సంఘటనపై సమగ్ర విచారణ జరిపి ఆసుపత్రుల వద్ద తగిన భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ 42 రోజులు సమ్మె చేశారు. ఈ సంఘటన భారతదేశంలోని మహిళలు మరియు వైద్యుల భద్రత గురించి చర్చ విస్తృతం చేసింది మరియు గణనీయమైన ఆగ్రహాన్ని దేశవ్యాప్తంగా మరియు అంతర్జాతీయంగా సమ్మెలు, ఆందోళనలు, నిరసనలు రేకెత్తించాయి. అందులో భాగంగా పశ్చిమ బెంగాల్ ట్రైనీ వైద్యురాలి అత్యాచార ఘటన నేపథ్యంలో అత్యాచారం కేసుల్లో దోషులకు మరణదండన విధించేందుకు ఉద్దేశించినదే ఈ అపరాజిత మహిళలు మరియు బాలల బిల్లు 2024. దీన్ని పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో 3/9/2024న ప్రవేశపెట్టారు. అపరాజిత ఉమెన్ అండ్ చైల్డ్ బిల్ 2024ను పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో 3/9/2024న ప్రవేశపెట్టడం జరిగింది. 3/9/2024న ప్రవేశపెట్టిన బిల్లును అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానంతో ఆమోదం తెలిపింది. ప్రస్తుతం ఉన్న చట్టాలను సవరించి అత్యాచారం, లైంగిక నేరాలకు సంబంధించి కొత్త నిబంధనలను ప్రవేశపెట్టి మహిళలు, పిల్లలకు రక్షణను కల్పించడమే లక్ష్యంగా బెంగాల్ ప్రభుత్వం ఈ బిల్లును తీసుకొని వచ్చింది. ఇక ఈ బిల్లులోని ముఖ్యాంశాలను ఒకసారి చూస్తే, అత్యాచారం చేసిన, హత్యకు పాల్పడిన 10 రోజుల్లో, చూడండి, 10 రోజుల్లో మరణశిక్ష విధించేలా ప్రభుత్వం దీన్ని రూపొందించింది. ఈ బిల్లు ప్రకారం పెరోల్ లభించే వీలుండదు. జీవితకాలం ఖైదు కూడా విధించవచ్చు. జీవితకాలం ఖైదు కూడా విధించవచ్చు. ప్రతి జిల్లాలో స్పెషల్ ఫోర్స్, అపరాజిత టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తారు. ఇవి అత్యాచారం, యాసిడ్ దాడి లేదా వేధింపు కేసుల్లో చర్యలు తీసుకుంటాయి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఈ బిల్లు ప్రకారం ఛార్జ్షీట్ దాఖలు చేసిన 36 రోజుల్లో, చూడండి, ఈ బిల్లు ప్రకారం ఛార్జ్ షీటు దాఖలు చేసిన 36 రోజుల్లో మరణశిక్ష విధించే నిబంధన ఉంటుంది. 36 రోజుల్లోగా మరణశిక్ష విధించే నిబంధన ఉంటుంది.
ఇక భారతీయ న్యాయ సంహిత 2023, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత 2023, పిల్లల లైంగిక నేరాల నిరోధక చట్టం 2012లోని శిక్షణలో కూడా కొన్ని మార్పులను ఈ బిల్లు సూచించింది. ఈ బిల్లు ద్వారా త్వరితగతిన శిక్ష పడటానికి అవసరమైన ఫ్రేమ్వర్క్ రూపొందించాలని ప్రతిపాదించింది. ఈ బిల్లు ద్వారా త్వరితగతిన శిక్ష పడడానికి అవసరమైన ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని ప్రతిపాదించింది. భారతీయ న్యాయ సంహిత 2023లోని 64, 66, 71, 71, 72 1, 73, 124 1, 124 2 సెక్షన్లను సవరించడానికి ఈ బిల్లు వెసులుబాటు కల్పించింది. సామూహిక అత్యాచారం, యాసిడ్ దాడులు చేసిన గరిష్ట శిక్ష పడేటట్లు ఈ బిల్లు సిద్ధం చేయబడుతుంది. చూడండి, సామూహిక అత్యాచారం, యాసిడ్ దాడులు చేసిన గరిష్ట శిక్ష పడుతుంది. అత్యాచారానికి పాల్పడిన నిందితులు మైనర్లైతే, అనగా 18 ఏళ్ల లోపు వయసున్నప్పటికీ గరిష్ట శిక్ష పడాల్సిందేనని, రేప్ చేసిన బాల నేరస్తులకు శిక్ష తగ్గించేలా ఉన్న సెక్షన్లు తొలగించాలని బెంగాల్ ప్రభుత్వం ప్రతిపాదించింది. చూడండి, మైనర్లైనా సరే, అంటే 18 ఏళ్ళు కంటే తక్కువగా ఉన్నా సరే గరిష్ట శిక్ష పడాల్సిందేనని, ఆ తర్వాత రేప్ చేసిన బాల నేరస్తులకు శిక్ష తగ్గించేలా ఉన్న సెక్షన్లు అవి 65(1), 65(2), 72 ఈ సెక్షన్లను తొలగించాలని బెంగాల్ ప్రభుత్వం ప్రతిపాదించింది. అలాగే బలాత్కార కేసుల పరిశోధన, న్యాయ విచారణ అంశాలు కోర్టు అనుమతి తీసుకోకుండా ప్రచురించడాన్ని కూడా ఈ బిల్లు శిక్షార్హం చేస్తుంది. ఇది ఫ్రెండ్స్, పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో జరిగిన RG Kar medical college and హాస్పిటల్లో జరిగిన అత్యాచారం మరియు హత్య సందర్భంగా ఇక ముందు భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అపరాజిత మహిళలు మరియు బాలల బిల్లును ప్రవేశపెట్టింది. 3/9/2024న ఈ బిల్లు ప్రవేశపెట్టింది. అదే రోజు ఏకగ్రీవంగా ఆ రాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవంగా ఈ బిల్లుకు ఆమోదం తెలిపింది. ఇది ఫ్రెండ్స్, అపరాజిత మహిళలు మరియు బాలల బిల్లుకు సంబంధించిన కొంత సమాచారం. ఇది మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.